బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi limited, Sri avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, A S N Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత నలభై ఐదు సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director B J R K. Phone seven zero one three six zero six double zero eight.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Talent test Smart Learn Computer Education వారు నిర్వహిస్తున్న టాలెంట్ టెస్ట్ ద్వారా ఫ్రీ కంప్యూటర్ ఎడ్యుకేషన్ లేదా కంప్యూటర్ కోర్సులో డిస్కౌంట్ పొందగలరు. టాలెంట్ టెస్ట్ తేదీ
ఏప్రిల్ మూడవ తేదీ బుధవారం ఉదయం.
తొమ్మిది గంటలకు. స్థలం Smart Learn Computer Institute, fourth floor, Prasad Lab building పైన, near town church, Bose road, Tenali. సంప్రదించవలసిన phone number six two eight one six zero five four two zero.
కిక్కిరిసిన జనాల మధ్య కంచర్లపాలెంలో జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి నాదెండ్ల మనోహర్కు ఘన స్వాగతం లభించింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా కంచర్లపాలెం చేరుకున్న నాదెండ్ల మనోహర్కు ఆ గ్రామస్తులు పెద్ద ఎత్తున బాణాసంచా కాలుస్తూ ఘన స్వాగతం పలికారు. పిల్ల పెద్ద ఊరు వాడ అందరూ మనోహర్ని కలిసేందుకు తరలి వచ్చారు. దీంతో గ్రామంలోని రోడ్లన్నీ కిక్కిరిసిపోయాయి. గజమాలలు, పూల వర్షాలతో నాదెండ్ల మనోహర్ను తోడ్కొని వచ్చారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ నాదెండ్ల మనోహర్ తన ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. ఎంతో పేరు ప్రఖ్యాతులు కలిగి ఉన్న కంచర్లపాలెంలో తనకు ఇంతగా స్వాగతం పలికిన ప్రతి ఒక్కరి రుణం తీర్చుకుంటానని ఆయన పేర్కొన్నారు. కంచర్లపాలెం అభివృద్ధికి సాయశక్తులా కృషి చేస్తానన్నారు. ప్రజల స్పందన చూస్తే ఖచ్చితంగా మార్పు కోరుకుంటున్నారని అర్థమవుతుందన్నారు. తెనాలి సమీపంలో కంచర్లపాలెం ఉన్నప్పటికీ ఏమాత్రం ప్రజాప్రతినిధులు పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సంక్షేమ పథకాలు అందించే విషయంలో టీడీపీ పార్టీ వారిని వివక్ష చూపారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ ప్రభుత్వం వచ్చాక వెంటనే తప్పనిసరిగా ప్రతి ఒక్కరిని ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకుడు బొల్లినేని బుజ్జి జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్నందుకు ఆయనను అభినందించారు నాదెండ్ల మనోహర్.
అభివృద్ధిలోన మన తెనాలి అదరాలి అంటే మళ్ళీ మన నాదెండ్ల మనోహరన్నే ఎమ్మెల్యేగా గెలవాలి. అభివృద్ధిలో మన తెనాలి అదరాలి అంటే మళ్ళీ మన నాదెండ్ల మనోహరన్నే ఎమ్మెల్యేగా గెలవాలి. కష్టాన్ని తీర్చేవాడు, కుళ్ళు దిష్టాన్ని మార్చేవాడు, కన్నీరు తుడిచేవాడు, జనక్షేమాన్ని కోరేవాడు. ఇన్నాళ్ల అన్యాయం ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ప్రశ్నించవచ్చాడు.
జనసేన సైన్యంతో పవనన్న ధైర్యంతో భరోసా ఇచ్చాడు. అందుకే గాజు గ్లాసు గుర్తుకే ఓటేద్దాం, మనోహరన్ననే గెలిపిద్దాం. జనసేన పార్టీకే ఓటేద్దాం, పవనన్ననే మనం గెలిపిద్దాం. గాజు గ్లాసు గుర్తుకే ఓటేద్దాం, మనోహరన్ననే గెలిపిద్దాం. జనసేన పార్టీకే ఓటేద్దాం, పవనన్ననే మనం గెలిపిద్దాం. అభివృద్ధిలో అభివృద్ధిలో మన తెనాలి అదరాలి అంటే మళ్ళీ మన నాదెండ్ల మనోహరన్నే ఎమ్మెల్యేగా గెలవాలి. బడుగు బీదల బలాన్నే మెరుగుపరచగా జనంలో మెరుపు శక్తి నింపాడు రా మనోహరన్న. వాడవాడలో సమస్యలే తీర్చడానికై దృఢంగా నడుం బిగించి వచ్చెరా మనోహరన్న. పల్లె రైతు కూలీల కష్టాన్ని తీర్చాడురా, అన్నదాత పంటలకై పథకాలు తెచ్చాడురా, వీధి లైట్లు పెట్టించి వెలుగుల్ని నింపాడురా, సీసీ రోడ్లు వేయించి ప్రజల ఇక్కట్లు తీర్చాడురా. అందుకే గాజు గ్లాసు గుర్తుకే ఓటేద్దాం, మనోహరన్ననే గెలిపిద్దాం. జనసేన పార్టీకే ఓటేద్దాం, పవనన్ననే మనం గెలి.
అందరూ వచ్చినట్టేనా?
ఆ వచ్చాను శర్మ గారు. ఏంటండి సంగతి?
మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలరా. ఆ వచ్చింది వచ్చింది ఓట్ల పండగ, తెచ్చింది కొత్త జెండాల పండగ.
వచ్చింది వచ్చింది ఓట్ల పండగ, తెచ్చింది కొత్త జెండాల పండగ.
ఆ వచ్చింది వచ్చింది ఓట్ల పండగ, ఐదేళ్లకొచ్చే అభివృద్ధి పండగ.
వచ్చింది వచ్చింది ఓట్ల పండగ, ఐదేళ్లకొచ్చే అభివృద్ధి.
పాలెంలో వీధి వీధిలో కలిసి మేము తిరుగుతున్నప్పుడు అపూర్వ స్వాగతం, ప్రజల్లో ఒక స్పష్టమైన మార్పు కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి కనపడుతోంది. వాస్తవంగా తెనాలి పట్టణానికి దగ్గరున్న గ్రామాల్లో కూడా ఏ మాత్రం పట్టించుకోలేని పరిస్థితి ఐదు సంవత్సరాల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడా చేయలేదు, చిన్న వంతెన నిర్మాణంలో కూడా చేసుకోలేకపోయారు. అదేవిధంగా సంక్షేమం విషయంలో కూడా ఎంతోమంది పాపం పెన్షన్ రాలేదనే విషయం మా దృష్టికి తీసుకొచ్చారు. పక్షవాతం వచ్చి ఎదురు చూస్తున్నారు ప్రభుత్వం నుంచి సాయం అందుతుందని రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి. కొంతమందిని చాలా క్లియర్గా పార్టీల పరంగా వీళ్ళు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులని చెప్పి వాళ్ళకి ఇల్లు నిర్మాణం విషయంలో కూడా వివక్ష చూపించారు. కష్టపడి పాపం వాళ్ళు కూలీ పనులు చేసుకుని చిన్న ఇల్లు కట్టుకుంటుంటే కూడా రూపాయి ఆర్థిక సాయం ఇప్పుడు రాలేదు. ఇది చాలా దుర్మార్గం.
ప్రభుత్వంలో ఉన్నప్పుడు అందరినీ సమానంగా చూడాల్సిన బాధ్యత మనపైన ఉంటుంది. కంచర్లపాలెంకి ఉన్న చరిత్ర, ఎంతోమంది ఇక్కడ ఉన్నత స్థాయికి వెళ్ళారు, త్యాగాలు చేశారు. ఇక్కడ ఈరోజు పల్లెల్లో ప్రత్యేకంగా వాళ్ళు ప్రతిరోజు పనికి వెళ్ళి కష్టపడి ఒక మంచి సంస్కారం, సంస్కృతి కలిగిన వ్యక్తులు ఈ ప్రాంతం వాళ్ళు. వాళ్ళని కూడా ఈ విధంగా ఇబ్బంది పెట్టడం చాలా బాధాకరం. వాళ్ళందరికీ హామీ ఇస్తున్నాం, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కలిసికట్టుగా మా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే వాళ్ళకి రావాల్సిన సంక్షేమం, అది పెన్షన్ కానివ్వండి, ఇల్లు కట్టుకునే అవకాశం కానివ్వండి, ఎంతోమంది పాపం ఎదురు చూస్తుంది ప్రభుత్వం నుంచి. చితికిపోయిన కుటుంబాల్లో ఎక్కువ అన్నిటికన్నా పెద్ద సమస్య వాళ్ళ ఆరోగ్యపరంగా ఆ రోజు వచ్చి వాళ్ళకైన ఖర్చులు ప్రభుత్వం నుంచి ఏమాత్రం కూడా రాలేదు. వాటి గురించి కూడా ఒకసారి సమీక్షించుకుని మా వంతు మేము వారికి అండగా నిలబడతామని ఈరోజు అందరూ కలిసి వచ్చారు ఈ గ్రామంలో. చాలా అద్భుతమైన రోజు ఇది. ప్రతి ఒక్కరూ గ్రామంలో ఒకే ఆలోచనతోటి ఒక మార్పు కోసం మన వంతు మనం సహకారం అందించాలి, సాయం అందించాలనే ఉద్దేశంతో ఈరోజు మూడు పార్టీలు కూడా మేము ప్రచారం చేసుకుంటూ ప్రజల్లోకి వెళ్ళాం. కంచర్లపాలెంకి తప్పకుండా భవిష్యత్తులో మంచి రోజులు ఉన్నాయి. రాబోయే రోజుల్లో కూడా ఆ మార్పు తీసుకొచ్చే విధంగా ముందుకెళ్తాం. అదేవిధంగా నా పాత మిత్రుడు బొల్లినేని బుజ్జి ఈరోజు మరొకసారి నాతో పాటు ప్రయాణం చేయడానికి జనసేన పార్టీలో చేరాడు. మనస్ఫూర్తిగా స్వాగతించుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేటట్టు అందరం కూడా కష్టపడి ముందుకు తీసుకెళ్తాం. పెద్దలందరికీ సహకరించినందుకు మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు.